మహాశివరాత్రికి ముస్తాబవుతున్న శ్రీ మృత్యుంజయ మహాదేవాలయం karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల శ్రీ మృత్యుంజయ మహాదేవాలయంలో మహాశివరాత్రి మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం నుండి ప్రముఖ వేద పండితులు పురాణం మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు కొనసాగుతాయి. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని ఆలయ కమిటీ చైర్మన్ చల్లా మోహన్ రెడ్డి కోరారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి లక్ష్మణరావు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
అయిపోయినా ఇప్పుడు మీరు రోజు ఫోన్ చేసి మాట్లాడాలి ఏం కాదు.
ఎల్ఎండి కాలనీ వల్ల శ్రీ మృత్యుంజయ మహాదేవాలయంలో రేపు శివరాత్రిని పురస్కరించుకొని ఉదయము నాలుగు గంటలకు సుప్రభాత సేవతో మొదలై ఐదు గంటల నుంచి భక్తులచే అభిషేకాల కార్యక్రమము మొదలవుతుంది. మూడు గంటల వరకు అభిషేకాలు నడుస్తాయి. మూడున్నర నుంచి ఐదు గంటల వరకు పాశుపత అభిషేకములు, దాని తదుపరి సాయంకాల పూజా కార్యక్రమం ఉంటుంది. తదుపరి భస్మాభిషేకం ఉంది. ఈ భస్మాభిషేకం ఇది రెండవసారి మేము పెట్టడము. ఒక టికెట్కు భార్యాభర్తలను కానీ లేదా ఇద్దరిని కానీ మేము పంపిస్తాం. వంద రూపాయల టికెట్ ఉంటుంది. మీరు గర్భగుడిలోకి వెళ్ళి మరి ఆ భస్మాభిషేకం చేయొచ్చు. ఆ భస్మాభిషేకానికి సంబంధించినటువంటి భస్మం కూడా మేమే దేవాలయం నుంచి స మేమే అందిస్తాము. కావున మరి ఇంత మంచి ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మేము మీకు సవినయంగా మనవి చేస్తున్నాము. అలాగే ఏడు గంటల నుంచి శివరామకృష్ణ భజన మండలి వారిచే భజన కార్యక్రమం ఉంటుంది తొమ్మిదిన్నర వరకు. పది గంటల నుంచి నిశీ పూజ, పన్నెండు గంటల వరకు నిశి పూజ కార్యక్రమం జరుగుతుంది. దాని తదుపరి మహారుద్రాభిషేకం ఉంటుంది. అలంకరణ, హారతి. పన్నెండు గంటలకు భక్తులచే బిల్వదల్వ సమర్పణ ఉంటుంది. కావున ఈ సదావకాశాన్ని మీరు వినియోగించుకోండి. మీ అందరి కోసం, భక్తుల కోసము అన్ని సకల ఏర్పాట్లు మేము ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరంతా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి మా గిరిజా మృత్యుంజయ మహాదేవుని కృపకు పాత్రలు కావాల్సిందిగా మేము చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాలన్నిటి కూడా మా ముఖ్య సలహాదారులైనటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులు పురాణ మహేశ్వర శర్మ గారి సూచనల ప్రకారంగా ఈ దేవాలయంలో ఈ కార్యక్రమాలను మేము నిర్వర్తిస్తున్నాము.